హా, ఎట్టకేలకైతే మన పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక బడ్జెట్ అయితే పెట్టిండ్రుల్లా. ఇక గియాల పొద్దుగాల ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ 2026-27 వార్షిక బడ్జెట్నైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టిండు మళ్ళా. ఇక గిట్ల అసెంబ్లీలో ఆర్థిక పద్దు పెడుతూనే గత వైసీపీ పాలనపై గట్టిగా అరుచుకుండ్రు. ఇక గీ బడ్జెట్లో కేవలం పద్దులే కాదుల్లా, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉంటుందనైతే వెల్లడించిండ్రు. మరిగా పద్దుల ముచ్చట్లు ఎట్లయినవో ఓ పారి పోయి చూద్దాం పారి.
హా, గియాల మన ఆంధ్రప్రదేశ్లో అయితే 2026-27 వార్షిక బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టిరల్లా. ఇక ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ ప్రసంగంలో గత ప్రభుత్వంలో సాగిన పాలన పైన విమర్శలు చేసిండు మళ్ళా. ఇక రాష్ట్ర విభజన ఒక నష్టమైతే ఆ తర్వాత 5 ఏండ్ల పాలన రాష్ట్రానికి నష్టం చేసిందని ఆరోపించిండు గిట్లా.
ప్రభుత్వ హయాంలో బకాయిలు చెల్లించని కారణంగా ఆరోగ్య వ్యవస్థలు ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. దీనితో చాలా కుటుంబాలపై ఆర్థిక భారం మోపబడి ఆర్థికంగా, మానసికంగా చాలా బాధపడ్డారు. గత ప్రభుత్వ ఆరోగ్య రంగానికి చెల్లించవలసిన 6,486 కోట్ల రూపాయలు బకాయిలను చెల్లించకుండా వదిలేసింది. వీటిలో ఎక్కువ భాగం మా ప్రభుత్వం చెల్లించి ప్రజలకు ప్రభుత్వం మీద విశ్వాసం కల్పించింది. వ్యాధి చికిత్స కన్నా నివారణే ముఖ్యమని మేము నమ్ముతున్నాం. నివారణ వల్ల ఆరోగ్య అవసరాలపై జేబులో నుంచి
ఇక ఈ బడ్జెట్ కేవలం పద్దులే కాదని ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉంటుందని వెల్లడించిండు. అభివృద్ధి సంక్షేమంతో రాష్ట్రాన్ని పరుగులు పెట్టించాలన్నదే తమ ప్రభుత్వ విధానమని స్పష్టం చేసిండు గిట్లా. ఇక రాష్ట్ర బడ్జెట్ 2026-27ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిండు. రానున్న ఆర్థిక సంవత్సరానికి 3,32,205 లక్షల కోట్లతో బడ్జెట్ను ప్రతిపాదించిండు. ఇక స్వర్ణాంధ్ర 2045 లక్ష్యంతో ఈ బడ్జెట్ ప్రతిపాదించినట్లు వెల్లడించిర్రు. రాయలసీమ రైతుల కలలను సాకారం చేసేలా ప్రాధాన్యత ఇచ్చామని అనుకొచ్చిండు. పెట్టుబడిదారులకు అనుకూల వాతావరణం కల్పించామని ఆర్థిక మంత్రి వివరించిండు. కీలక రంగాలకు కేటాయింపులు భారీగా పెంచిర్రు మళ్ళా.
ఖర్చు గణనీయంగా తగ్గిస్తుంది. మా ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పౌరుడిని ఆరోగ్య సంరక్షణలో కేంద్రంగా ప్రాజెక్ట్ సంజీవనిని చేపట్టింది. కుప్పంలో సిటిజన్ హెల్త్ స్క్రీనింగ్ పైలట్ కింద 41 రోగ నిర్ధారణ పరీక్షలను కవర్ చేసి 63,867 మంది వ్యక్తులను పరీక్షించింది. 6,300 కంటే ఎక్కువ హైరిస్క్ కేసులను గుర్తించి వాటిని ప్రాజెక్ట్ సంజీవనికి అనుసంధానించింది. 2026-27 సంవత్సరానికి ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖకు 19,306 కోట్లు కేటాయించాలని నేను ప్రతిపాదిస్తున్నాను.